నైట్ 11 అవుతుంది. ఇంకా నేను చిదంబరంలోనే ఉన్నాను. ఇప్పుడు నెక్స్ట్ నా డెస్టినేషన్ వచ్చేసి రామేశ్వరము, ధనుష్కోటి వెళ్దాం అనుకుంటున్నా. ఇక్కడ నుంచి అది 7 అవర్స్ చూపిస్తుంది. కాబట్టి సన్ రైజ్ రీచ్ అవ్వడానికి నైట్ అంతా జర్నీ చేయాలనుకుంటున్నాను. Let's start journey now.
Time 2 కావస్తుంది, 2 కావస్తుంది టైము. నైట్ అంతా జర్నీ చేసి రామేశ్వరం వెళ్తున్నాను. చిమ్మ చీకట్లో అడవిలో మధ్యలో వచ్చేసా రాత్రంతా. ఇప్పుడే హైవే ఎక్కాను, ఏం కనిపించదు అనుకో. ఇప్పుడు మనం కల్లడం tamilnaduలోని కల్లనాయక్ 12 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఫుల్ ట్రాఫిక్, ఇది ట్రాఫిక్ ఏరియా. అర్ధరాత్రి కూడా నన్ను గూగుల్ మ్యాప్ ఆడుకుంటుంది. గిందులో పిలుచుకొచ్చేసింది చూడండి. ఇంకో హైవేలో కలిపింది రామేశ్వరం వెళ్ళే రామేశ్వరం హైవేకి కలిపింది ఇది. సో ఈరోజు నైట్ అంతా తోలుతూనే ఉన్నాను. నిన్న నైట్ కూడా ఎడిటింగ్ చేసుకుంటా రూమ్లో పనుకోలేదు అసలు. ఈరోజు నైట్ కూడా వెళ్ళిపోతున్నా. సో 2 డేస్ నాకు నిద్ర లేదు. ఇంతకుముందు కొంచెంసేపు వచ్చింది, బండ్లు డ్రైవ్ చేస్తున్నా తూగుతూ ఉంటే తర్వాత తర్వాత నిదానంగా తగ్గిపోయింది. హైవేలో పడితేనే బండ్లు చూస్తే ఆ వచ్చే స్పీడ్కి నిద్ర వెళ్ళిపోయింది. ఇక్కడ టీ తాగడానికి నిలబెట్టాను. ఒక్క ఇంగ్లీష్ వర్డ్ లేదు స్వామి. ఇది యా ఊరు ఏంది అని అర్థం చేసుకునే రియల్ మ్యాజిక్ అనేది ఒకటి ఉంది అంతే తప్పిస్తే ఏంది లేదు అసలు. మనం ఇప్పుడు తిరుచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాం. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పక్కన నుంచి రామేశ్వరం వెళ్తున్నాం అనమాట. టైం ఇప్పుడు 3 అవుతుంది.
సన్ రైజ్ టయానికి వెళ్ళాలి మనం.
ఇంకా రామేశ్వరంకి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. సవీరపురం అనే విలేజ్ దగ్గర ఉన్నాను. మళ్ళీ టీ తాగడానికి నిలబెట్టాను.
మ్యాప్ కనిపిస్తుందా మీకు? ఎగ్జాక్ట్గా మనకి ఇండియా కింద ఉంది కదా ఆ తోక, ఆ తోకలోకి ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు మనం. మబ్బు ఉంది, కనిపించదు, మ్యాప్లో చూపిస్తున్నా. ఇప్పుడు తోకలోకి ఎంటర్ అవుతున్నాం. తోక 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 తోక, ఇదా ఇదా ఇటా ఇట తోక. తెల్లవారుతూ ఉంది. మనం అఫీషియల్గా తోకలోకి ఎంటర్ అయ్యాం. ఇట్లే రోడ్డు ఉంటే శ్రీలంకకి 80 కిలోమీటర్లు అంతే. సముద్రం తోకలో ఉన్నాం మనం. రామేశ్వరం వెళ్ళే రోడ్డు చూడండి, తోకలో ఉండే రోడ్డు ఇది. తోకలో ఉన్న రోడ్డు రామేశ్వరం రోడ్డు. ఇక్కడ నుంచి అటు సైడ్ భూమి ఇటు సైడ్ భూమి తగ్గుకుంటూ రోడ్డు చిన్నగా వస్తుంది, చిన్నగా అవుతుంది, దారం మాదిరి వచ్చేస్తుంది. ఈ పక్క చెట్లు ఆ పక్క చెట్లు ఉన్నాయి కాబట్టి కనిపించట్లేదు. అటు సైడు ఇటు సైడు భూమి ఇట్లా ట్రయాంగిల్ షేప్లో వచ్చేస్తుంది. లాస్ట్కి ధనుష్కోటి ఉంటుంది. ఫస్ట్ వచ్చేది రామేశ్వరం, రామేశ్వరం తర్వాత ధనుష్కోటి. చివరి తోక ఉంటుంది కదా, అది లాస్ట్ ఎండ్. అక్కడి నుంచి శ్రీలంక 32 కిలోమీటర్లు అంట. ఆ 32 కిలోమీటర్లకి ఈ మధ్య స్పీడ్ బోట్ వేశారు, 7,000 రూపాయలు. దానికి వీసా కూడా లేదు శ్రీలంకకి. నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు ఎవరైనా కావాలంటే స్పీడ్ బోట్లో పోవచ్చు. ఇక్కడ నుంచి పూర్తిగా సన్నగా అవుతూ వస్తుంది. ఇక్కడ చూడండి మ్యాప్లో, మ్యాప్ చూడండి, అక్కడ ఉన్నాం మనం. ఇప్పుడు రోడ్డు చూడండి, అట్లా చిన్నగా అవుతూ వచ్చేస్తుంది. ఇది రామేశ్వరంకి వెళ్ళే ఇది రోడ్డు. చూడు ఎట్లా ఉన్నాయి చెట్లు చూడండి.
My God, అమ్మా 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 అమ్మా, అయ్యో ఇంతలో ప్రమాదం తప్పైంది. ఆవును గుద్దింటే ఆవు ఏమయ్యేది కానీ నేను మాత్రం ప్రాణాలు వదిలేవాడిని. ఇంత సెకండ్ ఒక సెంటీమీటర్ దూరంలోనే తప్పించుకున్నా అంతే. కొమ్ము కొద్దిగా తగిలినా కూడా నేను ఎగిరి పడతా అంటే అంత స్పీడ్లో కంట్రోల్ చేసుకునేది కూడా కష్టమే. ఆవులు చూడండి కనిపించి మబ్బులు కనిపించవు కదా ఇవి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ చూడండి, ఏ దీనికి ఆవులు అయితే అడ్డం వచ్చా. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చాం. ఆ పక్క సముద్రం ఈ పక్క సముద్రం, మధ్యలో పూర్తిగా కనిపించే చోటుకి దగ్గరికి వచ్చాం. కొంచెం అంతే, ఇంకొక 10 కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఈ పాయింట్ చూడడానికి ఎంత దూరం, రాత్రి 11 నుంచి డ్రైవింగ్ చేస్తూనే ఉన్నాను, డ్రైవ్ చేస్తా ఉన్నా రాత్రి. ఒక సముద్రం, ఇటువైపు సముద్రం, అదిగో సముద్రం, ఇదంతా సముద్రమే. ఇది వ్యూ పాయింట్ చూడండి, సూపర్ ఉంది చూడండి. ఇక్కడ కెమెరా ఆఫ్ చేయను, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు బ్రిడ్జ్ మీద ఎక్కుతున్నాం చూడండి ఇప్పుడు. Very good, super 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 super. చూడండి, ఇటు సముద్రము అటు సముద్రం, మధ్యలో చిన్న బిట్ రోడ్ వెళ్తాం. అటు సైడ్ వచ్చేసి రైల్వే ట్రాక్, ట్రైన్లో వెళ్ళేది. ఒక 5-10 కిలోమీటర్స్ వెనకాల ట్రైన్ ఉంది, ఆ రైల్వే స్టేషన్. అక్కడ ట్రైన్ ఎక్కి వస్తే గిన సముద్రంలో మీద పోతుంది, చూపిస్తాను. ఇక్కడ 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 ఇది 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 ఆడ ముందుకెళ్దాం. ట్రైన్ వచ్చా చూపిస్తాను, అదిరిపోద్ది. ఓకే 1 సెకండ్, ఇక్కడ నిలబెట్టి మీకు చూపిస్తా, వ్యూ చూపిస్తా. అట్లా ట్రైన్ పోతుంది దాని మీద. ఇంకా అలా ఎక్కువ వచ్చినప్పుడు పూర్తి పై వరకు వస్తాయి. అది ఆ పక్కది కొత్త లైన్ వేశారు, ఇది పాత లైన్. ఇది కింద సముద్రం, చుట్టూ సముద్రం, చుట్టూ చుట్టూ సముద్రం.
ఈ బ్రిడ్జి దాటిపోయిన తర్వాత రామేశ్వరం పోతాం. చాలా బాగుంటుంది ట్రైన్ జర్నీ. అక్కడి నుంచి ఆ లాస్ట్ వరకు ట్రైన్ జర్నీ చేసేదానికి చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. అక్కడ ఎవరో చేపలు పడుతున్నాడు అతను.